DS9 న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ప్రభుత్వ ఆర్డర్లో పవర్లూమ్ కార్మికులకు వార్పింగ్ కార్మికులకు కూలి పెంచివ్వాలని కోరుతూ చేనేత జౌళి శాఖ అధికారులకు వినతి పత్రం సమర్పించిన పవర్లూమ్ వర్కర్లు, యూనియన్ నాయకులు. పేద కుటుంబానికి బియ్యం అందజేసి ఉదారతను చాటుకున్న సిరిసిల్ల మున్సిపల్ కౌన్సిలర్ కల్లూరి రాజు. హిందువుల పవిత్ర గ్రంథమైన భగవద్గీత సేకరణలో భక్తిభావం పెంపొందించుకుంటున్న సిరిసిల్ల పట్టణానికి చెందిన కొత్వాల్ సాయిరాం. సీసీటీవీ ఇన్స్టాలేషన్లో నిరుద్యోగ యువతకు ఉచిత శిక్షణ సద్వినియోగం చేసుకోవాలని కోరిన జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్. స్వయం ఉపాధిలో ఆర్థిక స్వలంబన మున్సిపల్ చైర్పర్సన్ జిందం కళా చక్రపాణి వెల్లడి. సిరిసిల్ల పట్టణంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో సామూహిక గీతా ప్రవచనాలు. ఘనంగా అయ్యప్ప స్వామి ఆరట్టు ఉత్సవం. మానేరులో చక్రస్థానంలో పాల్గొన్న అయ్యప్ప స్వాములు. ఎల్లారెడ్డి మండలం వెల్లుట్ల గ్రామానికి చెందిన యామ గంగారాం ఇటీవల మరణించిన విషయం తెలుసుకున్న కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కురమా సాయిబాబా, సీనియర్ నాయకులు బాధిత కుటుంబాన్ని ఇంటికి వెళ్లి పరామర్శించారు. మృతుడి కుటుంబ సభ్యులను పరామర్శించి వారికి మనోధైర్యం కల్పిస్తూ ఆర్థిక సాయం అందజేశారు. ఈ కార్యక్రమం ఎమ్మెల్యే మదన్ మోహన్ ఆదేశాల మేరకు జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీసీఎల్ కాంగ్రెస్ మండల అధ్యక్షుడు కమ్మరి భాస్కర్, గ్రామ కమిటీ అధ్యక్షుడు యామ రాజయ్య, సీనియర్ నాయకులు శ్రీనివాస్ నాగం, సాయిబాబా, ఆసముల్ల నయీం పాల్గొన్నారు. పెళ్లి వేడుకల్లో పాల్గొన్నారు మాజీ జడ్పీటీసీ ఉషా గౌడ్. మదనూరు గంగాధర్ గౌడ్ కొడుకు పెళ్లి వేడుకలకు మాజీ జడ్పీటీసీ ఉషా గౌడ్ హాజరై నూతన దంపతులను ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో అరవింద్ గౌడ్, హనుమంత్, రంజిత్, మహేందర్ గౌడ్, భరత్, శ్రీకాంత్ పాల్గొన్నారు. ఎల్లారెడ్డి పట్టణ కేంద్రానికి చెందిన మాజీ వార్డు మెంబర్ కోర్నా నారాయణ మనవడు కేశ కన్నుల కార్యక్రమం ఏడుపాయల వనదుర్గా భవాని సన్నిధిలో బుధవారం రోజున ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మున్సిపల్ చైర్మన్ కుడుమల సత్యనారాయణ హాజరై చిన్నారిని ఆశీర్వదించారు. ప్రభుత్వం టేస్కో ద్వారా ఉత్పత్తి చేస్తున్న ఆర్వీఎం వస్త్రానికి సంబంధించి పవర్లూమ్ కార్మికులకు, వార్పిన్ వైపని కార్మికులకు కూలి పెంచి నిర్ణయించి అమలు చేయాలని కోరుతూ చేనేత జౌళి శాఖ ఏడీకి పవర్లూమ్ వర్కర్లు యూనియన్ ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేశారు. గత కొన్ని నెలల నుండి సరైన ఉపాధి లేక పవర్లూమ్ అనుబంధ రంగాల కార్మికులు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని కార్మిక సంఘ నాయకులు పేర్కొన్నారు. ప్రభుత్వం ఆర్వీఎం వస్త్ర ఆర్డర్ను ఇవ్వడం జరిగిందని, అలాగే యారాన్ బ్యాంక్ను కూడా ఏర్పాటు చేస్తున్నారు. దీని వలన పవర్ లూమ్ అనుబంధ రంగాల వార్పిన్ వైపని కార్మికులకు ఏకంగా లబ్ధి చేకూరడం లేదు అన్నారు. పవర్లూమ్ కార్మికులను ఆర్వీఎం షర్టింగ్ వస్త్రానికి మీటర్కు 3 రూపాయలు చెల్లించాలని లేదా ఒక లూమ్కు 100 రూపాయల ఫిక్స్ ఇవ్వాలన్నారు. ఆర్వీఎం షూటింగ్ వస్త్రానికి మీటర్కు 3.50 పైసలు చెల్లించాలని లేదా ఒక రూమ్కు 120 రూపాయల ఫిక్స్ ఇవ్వాలన్నారు. వార్పిన్ కార్మికులకు ఆర్వీఎం 1000 మీటర్ల వరకు ఒక బీముకు 300 రూపాయలు చెల్లించాలను, ఆర్వీఎం 5 మీటర్ల ఒక బీముకు 300 చెల్లించాలను, వైపని కార్మికులకు ఆర్వీఎం షర్టింగ్ షూటింగ్ బీములకు 1000 పోగులకు 130 రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వార్పిన్ అధ్యక్షులు సిరిమల సత్యం, వైపని అధ్యక్షులు నక్కా దేవదాస్, కొడం రమణ, మోసం రమేష్ పాల్గొన్నారు.
అట్లాగే ఇక్కడ ఉన్న ఏదైతే ఈ ఆర్డర్ ఎవరికి ఇస్తుందో వాళ్ళకు కూడా తెలపండి. కార్మికులకు, వార్పర్లకు, వైపని కార్మికులు. ఈరోజు చేనేత జౌళి శాఖ ఏడీ గారికి పవర్లూమ్ కార్మికులకు సంబంధించి, అట్లాగే వార్పిన్ కార్మికులకు సంబంధించి, వైపని కార్మికులకు సంబంధించిన కూలీ విషయంలో ఏదైతే ఆర్వీఎం ప్రభుత్వం యారన్ డిపో ఏర్పడేసి మరి ప్రభుత్వం ఆర్వీఎం క్లాత్ ఉత్పత్తి చేస్తానికి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన కూలీ మరి మూడు వర్గాలకు సంబంధించి కూలీ పెంచాలని ఆ వినతి పత్రం నిర్ణయం చేసి అమలు చేసే విధంగా ఉండాలని మరి ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీనికి ప్రధానంగా మరి ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం కార్మికులు ప్రయోజనం గురించి, కార్మికులు మంచిగా బతకాలనేది ఏదైతే యారన్ డిపో ఏర్పాటు చేసినా దాన్ని మేము సంతోషిస్తున్నాం, దాన్ని స్వాగతిస్తున్నాం. కానీ ఆ యారన్ డిపో ద్వారా కేవలం పవర్లూమ్ యజమానులకు మాత్రమే అది ఉపయోగపడే విధంగా ఉంది. దాని నుంచి మరి కార్మికులకు ఎలాంటి మరి ప్రయోజనం లేదు కాబట్టి మరి కార్మికులు రెక్కల కష్టాల మీద ఆధారపడి ఉంటాయి, వాళ్ళ దగ్గర సాంచలు ఉండేవి, వాళ్ళ దగ్గర షెడ్లు ఉండేవి కాబట్టి మరి వాళ్ళకు ప్రయోజనం చేకూర్చాలంటే ఆ యారన్ డిపో ఏదైతే వచ్చిందో దాంట్లో ఏదైతే వాళ్ళు ఉత్పత్తి యారన్ డిపో ద్వారా ఏదైతే ఉత్పత్తి చేస్తున్నారో పవర్లూమ్ యజమానులు వారి వారి వద్ద నుంచి కూలీ పెంచి కార్మికులు అందించే విధంగా చేనేత అధికారులు చర్యలు తీసుకోవాలి, కూలీ నిర్ణయించి అమలు చేయాలనే విధంగా ఉండాలనే ఏదైతే ఉందో దాన్ని మేము ఆ డిమాండ్ తోటి ఈరోజు మరి ఏడీ గారికి తెలపడం జరిగింది. ఈ విషయాన్ని కూడా పై అధికారులు తెలపాలి. అదేవిధంగా దాన్ని అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని, అప్పటిదాకా మరి ఈ ఏదైతే కూలీ నిర్ణయం తర్వాతనే మరి దాన్ని మేము ముందుకు పనికి వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా చూసినట్టయితే పవర్లూమ్ కార్మికునికి ఇవరి దాకా 2 రూపాయల 25 పైసలు ఇచ్చేది ఏదైతే ఉందో దాన్ని 3 రూపాయలు, అట్లాగే షూటింగ్కు సంబంధించింది 3.5, లేక పవర్లూమ్ కార్మికులకు సంబంధించి షర్టింగ్కు వస్త్రానికి సంబంధించి 1 రూపాయి ఫిక్స్ ఒక లూమ్కు 100 రూపాయలు ఫిక్స్ ఇవ్వాలి, లేకుంటే 3 రూపాయలు చెల్లించాలి. అలాగే ఆర్వీఎం షూటింగ్ వస్త్రానికి సంబంధించి ఒక మీటర్కు 3 రూపాయల 50 పైసలు చెల్లించాలి, లేదా ఒక లూమ్కు 120 రూపాయలు ఫిక్స్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా వార్పిన్ కార్మికులకు ఆర్వీఎం క్లాత్కు సంబంధించి 2 దోస 1000 మీటర్ల వరకు ఒక బీమ్కు 300 రూపాయల కూలీ చెల్లించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆర్వీఎం ధోతీస్ 500 మీటర్ ఒక బీముకు 300 రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే వైపన్ కార్మికులకు సంబంధించింది ఆర్వీఎం షర్టింగ్ షూటింగ్ భీములకు 1000 పోగులకు 130 రూపాయలు చెల్లించాలని ఈ డిమాండ్ చేస్తున్నాం. ఈ మూడు కేటగిరీలకు సంబంధించిన ఏదైతే కూలీ ఉందో దాన్ని అమలు చేసే విధంగా మరి చేనేత జౌళి శాఖ అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.
ఈరోజు మన సిరిసిల్ల చేనేత సంచాలకులు ఏడీ గారికి మనం మా వైపని యూనియన్ మరియు అనుబంధ రంగాల యూనియన్ తరపున ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ గతంలో పెట్టుబడి పెట్టి ఆర్వీఎం క్లాత్ గురించి పెద్ద వీళ్ళు సేట్లు నడిపించారు కాబట్టి ఆ విధంగా నడిచింది. ఇప్పుడు గవర్నమెంటే ఆర్డర్ ఇచ్చి అందరికీ అనుకూలంగా నిర్ణయం తీసుకోవడం వల్ల సేట్లకే కాకుండా ఇప్పుడు ఆసాంలకు వాళ్ళకు కాకుండా మా వర్కర్లకు కూడా మంచి జరగాలని ఉద్దేశంతో మా వైపని కార్మికుల తరపున ఇదివరకు ఉన్న దానికంటే ఇప్పుడు 130 రూపాయలు హజారు ఆర్వీఎం క్లాత్కు ఇవ్వాలని కోరుకుంటూ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దానికి ఏడీ గారు కూడా స్పందించి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్దామని చెప్పడం జరిగింది.
ఈరోజు జౌళి శాఖ ఏడీ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది వార్పిన్ కార్మికుల తరఫున. ఇప్పుడు ఆర్వీఎం క్లాత్ అనేది ఇప్పుడు గవర్నమెంటు తయారు చేస్తుంది కాబట్టి ఇదివరకేమో యజమానులకు ఇచ్చి వాళ్ళు పెట్టుబడి పెట్టి తయారు చేసారు. ఇప్పుడు గవర్నమెంట్ యారన్ డిపో పెట్టి స్వయంగా సొంతంగా వాళ్ళకు యారన్ ఇస్తుంది కాబట్టి దానిలో మనకు ఉన్న లాభం ఏం లేదు. మనకు వెనకట ఇదివరకు ఉన్న కూలే ఉన్నది, అందులో మనకు లాభం లేదు. కాబట్టి ఇప్పుడు యారన్ డిపో పెట్టేసి వాళ్ళను పవర్లూమ్ కార్మికులు ఆసాంలను యజమానులను చేసింది. అలాగే మన వార్పిన్ కార్మికులకు కూడా మనకు తోడ్పాటుగా మనకు కూలి పెంచాలని ఒక డిమాండ్ పెట్టినాం. ఇదివరకు ఉన్న కూలి మీద ఇప్పుడు 300 రూపాయలు ఫిక్స్ ఇవ్వాలని, దోసాటుకేమో 1000 మీటర్లకు, దోతీస్కేమో ఏదో 500 మీటర్లకు 300 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ పెట్టి జౌళి శాఖ ఏడీ గారికి ఇచ్చినాము. దీన్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లి మనకు అనుకూలంగా చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది.
సిరిసిల్ల పట్టణంలోని వెంకటంపేటకు చెందిన నిరుపేద కుటుంబానికి చెందిన మహమ్మద్ రౌస్ కరీమాబీల కుమారుడు మహమ్మద్ నదీం వివాహ సందర్భంగా 36వ వార్డు కౌన్సిలర్ కల్లూరు రాజు 50 కిలోల బియ్యం అందించి నూతన వరుడికి ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపారు. పేద కుటుంబానికి తన వంతు సాయం చేసినందుకు వరుని బంధువులు హర్షం వ్యక్తం చేస్తూ కౌన్సిలర్ కల్లూరు రాజుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గడ్డం వెంకటేష్, కొక్కుల నరసయ్య, కోడూరు మల్లేశం, సిరిగిరి శేఖర్, లింగంపల్లి దేవయ్య, గోకాలక్ష్మి, రాజం, గెంట్యాల తులసిదాస్, అడిగొప్పల దేవదాస్, బొల్లి అంబదాస్, బింగి శ్రీధర్ పాల్గొన్నారు.
कल्लूर राजू हमारे काउंसलर, वार्ड काउंसलर है, 50 किलो चावल दे रहे हैं हमारे भाई के शादी के लिए, उनके लिए उसको उनको धन्यवाद बोल रहे हैं।
మా కల్లురా ఉన్నారు కౌన్సిలరు. మా కొడుకుకు 50 కిలోలు ఎత్తుండ్రు, పెళ్లి ఉన్నది, బియ్యం సాయం చేస్తుండ్రు.
సిరిసిల్ల పట్టణంలోని నెహ్రూ నగర్కు చెందిన కొత్వాల్ సాయిరామ్ అనే వ్యక్తి హిందువుల పవిత్ర గ్రంథమైన భగవద్గీతను సేకరిస్తూ తన భక్తిని చాటుకుంటున్నారు. గీతా జయంతి సందర్భంగా అత్యంత చిన్న భగవద్గీత, పెద్ద భగవద్గీతలను ప్రదర్శిస్తూ సిటీ కేబుల్ ప్రేక్షకులతో పంచుకున్నారు. భారతదేశానికి సంబంధించిన ఎన్నో అపురూపమైన పురాతన నాణాల గురించి ప్రాచుర్యం పొందిన కొత్వాల్ సాయిరాం భగవద్గీతల సేకరణలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. కురుక్షేత్ర యుద్ధ భూమిలో శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిన ఉపదేశాలు మన జీవితాలకు దిక్సూచి లాంటివని ఆయన పేర్కొన్నారు. ప్రతి మనిషి తన జీవితంలో కర్మ, భక్తి, జ్ఞానం చాలా విషయాలు గీతలో చెబుతుందని, మరొక రోజువారీ జీవితంలో భగవద్గీత ఎంతో ఉపయోగపడుతుందన్నారు. తను సేకరించిన భగవద్గీత అతి చిన్న పుస్తకం, అతిపెద్ద భగవద్గీత పుస్తకం అందరికీ తెలియచేయాలని, భగవద్గీతను నిత్యకృత విధిగా పఠించాలని, యువత భగవద్గీత ద్వారా తన వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించుకోవాలని పిలుపునిచ్చారు.
నమస్కారం, నా పేరు కోత్వాల్ సాయిరాం. నేడు భగవద్గీత పుట్టినరోజు. అంటే నాడు కురుక్షేత్ర యుద్ధంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిన ఉపదేశాలు మన జీవితాలకు దిక్సూచి లాంటివి. భగవద్గీత ఒక మత గ్రంథం మాత్రమే కాదు, ఇది మన జీవితం గురించి, మన కర్మ, భక్తి, జ్ఞానం గురించి చాలా విషయాలు చెబుతుంది. ప్రతి మనిషి ప్రతి కర్మను నిస్వార్థంగా చేయాలి. ఫలితం గురించి చింతించకుండా కేవలం మన కర్తవ్యాన్ని నివర్తించాలి. అలా చేస్తే మన రోజువారీ జీవితం ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అందులో భాగంగా నేను సేకరించిన అతి చిన్న భగవద్గీత పుస్తకాలను మీకు చూపాలనుకుంటున్నాను. మన చేతి వేళ్ళ మధ్యలో సమానంగా భగవద్గీత, మధ్యలో ఇమిడంత భగవద్గీత.
సీసీటీవీ ఇన్స్టలైజేషన్లో భాగంగా సాఫ్ట్ స్కిల్స్, బేసిక్ కంప్యూటర్పై 3 నెలల ఉచిత శిక్షణతో పాటుగా ఉపాధి అవకాశాలు జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఔత్సాహిక నిరుద్యోగ యువకులకు కల్పిస్తున్నట్లుగా జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ తెలియజేశారు. జిల్లాలో ఔత్సాహిక నిరుద్యోగ యువకులకు జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రెండవ దశ ఉచిత భోజనం వసతితో కలిగిన 3 నెలల పాటు సీసీటీవీ ఇన్స్టాలైజేషన్లో భాగంగా సాఫ్ట్ స్కిల్స్ అలాగే బేసిక్ కంప్యూటర్పై ఉచిత శిక్షణ ఇచ్చి నైపుణ్యాలు పెంపొందించి హైదరాబాద్, కరీంనగర్, వరంగల్ వంటి నగరాల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం జరుగుతుంది అని జిల్లా ఎస్పీ బుధవారం ఒక రోజు ఒక ప్రకటనలో జారీ చేశారు. ఔత్సాహిక నిరుద్యోగ యువకులకు 10th సర్టిఫికేట్తో సంబంధించి పోలీస్ స్టేషన్లో 12వ తేదీ నుండి 15వ తేదీ సాయంత్రంలోగా పేర్లు నమోదు చేసుకోవాలన్నారు. నిరుద్యోగ యువత ఇట్టి సువర్ణ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. సిరిసిల్లపట్నంలోని 22వ వార్డులో Siddheshwara enterprises non woven fabric bags manufacturing unit municipal chairperson Jindam Kalachakrapani ప్రారంభించారు. స్వయం ఉపాధి కల్పనలో భాగంగా ఇటు పర్యావరణ పరిరక్షణకు దోహదపడుతూ తనతో పాటు మరి కొంతమందికి ఉపాధి లభించేలాగే ఫ్యాబ్రిక్ బ్యాగ్స్ తయారీ పరిశ్రమను ఏర్పాటు చేస్తున్నందుకు యాజమాన్యానికి మున్సిపల్ చైర్పర్సన్ జిందం కళా నిర్వాహకులకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఈ రంగంలో మంచి నాణ్యమైన బ్యాగ్లను అన్ని వర్గాల వారికి అందుబాటులో ఉండే ధరలలో తయారు చేసి పరిశ్రమ దినదిన అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ పట్టణ కార్యదర్శి జ్ఞాన రవి, సీనియర్ నాయకులు కల్లూరి మధు పాల్గొన్నారు.
కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే య ఏవం వేద ఆయతనం వేదాయతనవాన్ భవతి భవతి. గంధద్వారాంధ్రాదర్శేషణే ఈశ్వరే ఈశ్వరే ఆయతనం వేద యతనవాన్ భవతి. యో సంవత్సరో వా అపామాయతనం యతనవాన్ భవతి. వైరోచనే పరమరే పరిశుద్ధాన్ విశ్వక్షరధితాగ్నిః యపదే దైత్యాదిం ప్రేక్ష్య.
కర్పూరదివ్యమహానీరాజనం దర్శయామి. ఏం పరమకామనే యస్య హిరణ్యం విందేయం సామశ్వం తర్పయంతి పద్మే వారణే. స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః.
గీతా జయంతిని పురస్కరించుకుని సిరిసిల్ల పట్టణంలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో సామూహిక గీతా పారాయణం చేశారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని భగవద్గీత పఠనం చేశారు. భగవద్గీత పఠనంతో మానసిక ప్రశాంతత పెంపొందుతుందని ఇస్కాన్ సభ్యులు పేర్కొన్నారు. ఏకాదశి గీతా జయంతి ఒకరోజు రావడంతో భక్తులు ఆలయ ప్రాంగణంలోని సామూహిక భగవద్గీత పారాయణం చేశారు. ఈ కార్యక్రమంలో గీతా ప్రచార కమిటీ సభ్యులు, ఇస్కాన్ భక్తులు, పుర ప్రముఖులు పాల్గొన్నారు.
కులజ్ఞానం వర్ణసంకరకారః ఉత్సృద్ధజాతదాతం కులధర్మాస శాసనం ఉత్సన్న కులధర్మాణం మనుష్యాణం జనార్దనం నరకే నియతం వాసితా వయం యద్రాజ్యం సుఖలోభేన హంతుం స్వజన ధార్తరాష్ట్రరణే హన్యం తన్మే క్షేమతరం భవేత్. సంజయ ఉవాచ ఏవం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ. రెండవ అధ్యాయం. వాక్యం ఉవాచ మధుసూదన. శ్రీ భగవాన్ ఉవాచ హృదయ దౌర్బల్యం కథం భీష్మం అహం సాంఖ్యే ద్రోణం చ మధుసూదన ఇషుభుం ప్రతిహోష్యామి పూజార్వరిసూదన. గురూన్ హత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భక్ష్యమపి లోకే హత్వార్థ కామాంస్తు గురూన్ హత్వా భుంక్తే భోగానుదీర ప్రదిగ్ధాన్ న చైదం విదుద కథం న గౌరీయాం యద్వా జయేమ యది వా న జోయతం త్యాన్యేవ హత్వా న జీవకం తేవ స్థితా ప్రముఖే ధార్తరాష్ట్రాం కార్పణ్యదోహోపభవాం పృచ్ఛామి త్వం ధర్మ సమ్మూఢసతః యచ్చేయస్యాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం సాధి మాం తం ప్రపన్నం న ప్రపశ్యామి మమాత్మం శోక ఉచ్చోష్ణ ఇంద్రియాణం అవాప్య వాచ ఏవం ఉక్త్వా తపః.
సిరిసిల్లపట్నంలో శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థాన ఆధ్వర్యంలో ఆరట్టు ఉత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. రాచా విద్యాసాగర్ గురుస్వామి అయ్యప్ప ఊరేగింపు వాహనాన్ని ప్రారంభించారు. ఆరట్టు ఉత్సవం సిరిసిల్లలో అత్యంత వైభవంగా నిర్వహించారు. అయ్యప్ప స్వామిని ప్రత్యేక వాహనంపై పురవీధుల గుండా ఊరేగించారు. శరణఘోషలతో అయ్యప్ప స్వాములు ముందుకు కదిలారు. అనంతరం చక్రస్నానం చేసి ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వామి మాలాధారులు, భక్తులు పాల్గొన్నారు.
శుక్రమసి జ్యోతిరజాజ్యం తేజవతేన చెన్నై శుక్రమసి జ్యోతిరజాజ్యం తేజవతి ఆజ్య స్నానం సమర్పయ.
ఓం గం గణపతయే నమః.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఏకదంతం చతురస్తం పాశమంకుశధారం ధృతం చ వరదమస్తే రుద్రాణం భుజగధ్వజం రక్తలంబోదరం శూర్పకర్ణకం రక్తవాసనం రక్తగంధానుయుక్తాం రక్తపుష్పైః పూజితం భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం చ ప్రకృతే పురుషాత్ పరో.
ఓకే. ఏమి బంద్ చేసిర్రు?
విభూది అప్పుడు చల్లుకోవాలి, ఇప్పుడు కాదు. గంధం విభూది అప్పుడే స్వామి.
ధన్యవాదాలు.
भाता पुरस्ताच्चमुदायहारा तमेवं विद्वानमृते भवति। यज्ञेन यज्ञमजयन्त देवाः तेनाकं महिमानः सृजन्ते। अभ्यस्तमूत पृथिवीरसाश्च तस्य त्वष्टा विविधध्रूपमेति वेदाहमेदं पुरुषं महान्तौ तमेवं विद्वानमृते भवति। प्रजापतिश्चरति गर्भे अन्तः देवेभ्यो आदपति पूर्वो यो देवेभ्यो जातः ब्राह्मणजनयन्तः यस्वैवं ब्राह्मणो विद्यात्। श्रीश्चते लक्ष्मीश्च पत्न्यौ नक्षत्राणि रूपौ मनीषाणा सर्वं मनीषाणा गातुं यज्ञाय जय ब्रह्मा
శివో వై అసుదా శివో.
అటు లైటింగ్ వస్తుంది.
లేడు లేడు, చిన్న పంతులు ఉన్నాడు రమేష్.
అంతేనా అయ్యప్ప? ఏ
అభిషేకం అయింది. బాటిల్ ఉందా మన ఒక్క దగ్గర? దాంట్లో పోసినా సార్.
ఏ స్వామి, అది కాదు. ఓ స్వామి కాదు, ఆమె ఎవరు? ఏ నువ్వు చేస్తే అందరు ఎత్తున్నారు, నువ్వు చేస్తే అందరు చేస్తే అవసరమా?
ఇంకొక మూత, ఇంకొక మూతి గంధాన్ని.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ప్రభుత్వ ఆర్డర్లో పవర్లూమ్ కార్మికులకు, వార్పిన్ కార్మికులకు కూలి పెంచివ్వాలని కోరుతూ చేనేత జౌళి శాఖ అధికారులకు వినతి పత్రం సమర్పించిన పవర్లూమ్ వర్కర్లు, యూనియన్ నాయకులు. పేద కుటుంబానికి బియ్యం అందజేసి ఉదారతను చాటుకున్న సిరిసిల్ల మున్సిపల్ కౌన్సిలర్ కల్లూరి రాజు. హిందువుల పవిత్ర గ్రంథమైన భగవద్గీత సేకరణలో భక్తిభావం పెంపొందించుకుంటున్న సిరిసిల్ల పట్టణానికి చెందిన కొత్వాల్ సాయిరాం. సీసీటీవీ ఇన్స్టాలేషన్లో నిరుద్యోగ యువతకు ఉచిత శిక్షణ సద్వినియోగం చేసుకోవాలని కోరిన జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్. స్వయం ఉపాధిలో ఆర్థిక స్వలంబన మున్సిపల్ చైర్పర్సన్ జిందం కళా చక్రపాణి వెల్లడి. సిరిసిల్ల పట్టణంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో సామూహిక గీతా ప్రవచనాలు.
ఘనంగా అయ్యప్ప స్వామి ఆరట్టు ఉత్సవం. మానేరులో చక్రస్నానంలో పాల్గొన్న అయ్యప్ప స్వాములు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.